ఒక నమ్మదగిన సమాచారం ప్రకారం కాసార సతీష్ పంతొమ్మిది సంవత్సరాల వ్యక్తి గంజాయిని సమాచారం ప్రకారంగా పోతాదిపేట గ్రామ శివారులో అతని మొత్తం ఉండగా ఎవరైతే అకులే ఉన్నాడో ఈ సతీ కాసార భర్తను బైక్ మీద ఇంత గంజాయి తీసుకొస్తున్నారని పట్టుకోవడం జరిగింది ఈ గంజాయి తీసుకొచ్చి ఇతను యాక్చువల్గా తక్కువ ధరకి కొనుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల యూత్కి దాన్ని అమ్మడము తక్కువ ధర ఎక్కువ ధరకు అనుకుని దాని వచ్చే డబ్బులతో అతను ఎంజాయ్ చేయడం జరుగుతుంటుంది అదే అదే విధంగా సందర్భంగా నిందితుడు కాసర కాసర తన మోటార్ సైకిల్ పై గంజా తరచుని పట్టుకొని అతని వద్ద నూట అరవై గ్రాముల గంజాయిని ప్రతి ఒక మోటార్ సైకిల్లోకి సెల్కొని అతని దగ్గర నుంచి సాధనపరుచుకొని అతని రిమైండ్ అందడం జరిగింది అలాగే ఈ యువతకు తెలియజేయగా ఎవరు కూడా చెడు మొదటి వద్ద బానిసలు కాకూడదు ఈ గంజాయిని తాగినా కొన్నా అమ్మినా చట్టపరంగా వాళ్ళ మీకు శిక్ష పొందుతుంది కాబట్టి యువత అందరూ కూడా చాలా ఈ గంజాయికి అలవాటు పడిపోయేసి వారు వాళ్ళ ఆరోగ్యం పాడు కాకుండా కాకుండా వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళకి భారంగా తయారవుతున్నారు తల్లిదండ్రులు కూడా ఎంతో ప్రేమతో పెంచుకున్న పిల్లలు ఈ దీనికి బానిసలు అయిపోయేసి దీని రోడ్డు పడవుతున్నారు కాబట్టి యువతకు ఒకటే ముఖ్యంగా చెప్పాలంటే ఈ గంజాయిలకు అలవాటు పడకుండా మీరు మంచిగా ఉండాలని చెప్పేసి తెలుస్తున్నాను అలాగే ఈ కేసును ఛేదించినటువంటి ఇది ఇన్స్పెక్టరు కూర్కుల సురేష్ బాబు ఇన్స్పెక్టర్ గారికి కత్తాపురై గారికి మరియు సిబ్బంది కిష్టయ్య పురుషోత్తము ఉన్నందుకు వాళ్ళని అభినందిస్తున్నాను కూర్కుల మేడిపల్లి బెట్పల్లి విదపట్నం మల్లాపూర్ ఏరియాల్లో ఇప్పటికే మేము చాలా కేసులు నమోదు చేసి ఉన్నాము ఈ కేసుల్లో ఇప్పటికే యాక్చువల్గా గంజాయి గురించి ఇంకా కూడా మేము దాని మీద ఇన్ఫర్మేషన్ పెడుతున్నాము గంజాయి కేసులు విపరీతంగా అవ్వకుండా గంజాయి కంట్రోల్ ఊర్లలో కంట్రోల్ చేయడంలో మా సిబ్బంది కూడా చాలా ప్రయత్నం చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం కోరుట్ల పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలందరి ఆదరాభిమానాలతో డాక్టర్ రేగొండ రాజేష్ ఎండి జనరల్ మెడిసిన్ డాక్టర్ ప్రియాంక రేగొండ ఎంబీబీఎస్ డీజీఓ గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణులు మన విద్యా హాస్పిటల్ డాక్టర్ ప్రియాంక రేగొండ ఎంబీబీఎస్ డీజీఓ మన విజయ హాస్పిటల్ రిషి హెర్బల్ బ్యూటీ పార్లర్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును మా అడ్రస్ స్టాండ్ అవుట్ గేట్ న్యూ మున్సిపల్ రోడ్ కోరుట్లా సంప్రదించవలసిన నెంబర్ నైన్ వన్ డబల్ జీరో ఫోర్ సెవెన్ సిక్స్ సెవెన్ టూ ఫోర్ కే ఫోర్ న్యూస్ తెలంగాణ గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి